వికారాబాద్ జిల్లా పరిగి పట్టణ పరిధిలోని ప్రేమ్నగర్ కాలనీలో ప్రమాదవశాత్తు ఇల్లు దగ్ధమైంది. ఇంట్లో ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. స్థానికుల సమాచారం మేరకు మంటలు ఎగిసిపడడంతో అగ్ని ప్రమాదం జరిగిన వెంబటే అగ్నిమాపక సిబ్బందికి సమాచారం తెలపడం జరిగింది. అగ్నిమాపక సిబ్బంది హుటాహుటిన సంఘటన స్థలానికి చేరుకుని ఎగసిపడుతున్న మంటలను అదుపు చేశారు. ఇంటి యజమాని కొత్త పద్మమ్మ తెలిసిన వివరాల ప్రకారం రిపీట్ ఇంటి యజమాని కొత్త పద్మమ్మ తెలిపిన వివరాల ప్రకారం పొదుపు చేసుకున్న డెబ్బై ఐదు వేల రూపాయలు పూర్తిగా దగ్ధమయ్యాయని, రెండు తులాల వరకు బంగారంతో పాటు నిత్యావసర వస్తువులు, బట్టలు అదే మంటలో కాలిపోయిందని వాపోయారు. దిక్కులేని స్థితిలో ఉన్న నాకు ప్రభుత్వం ఆదుకుని దారి చూపించాలని మొరపెట్టుకుంది.
మీ తరఫున క్లైమ్ ఏం రాదు కానా?
ఉమ్.
మీ తరఫున క్లైమ్ ఏం ఉండదు కదా?
ఇన్సూరెన్స్ ఇట్లా ఉంటే మేము ఫైర్ అటెండెన్స్ వస్తుంది మా దగ్గర నుంచి. నెంబర్లు కనిపిస్తున్నాయి కానీ మరి.
ఎన్ని పైసలు ఎన్ని ఎన్ని పైసలు ఉండే ఇల్లు?
డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు డెబ్బై ఐదు వేలు ఇంపార్టెంట్ డాక్యుమెంట్లు.
కొంచెం ఇక్కడ బయటికి రాక.
నేనైతే లేను స్వామి, నాకైతే ఏం తెలియదు. నేను డ్యూటీ పోయినా, వేరే వాళ్ళు చెప్తే వచ్చినాయి.
ఇక్కడ సరిగ్గా తీసిన
ఇగో పైసలు కూడా ఇట్లా అంటకపోయినాయి. ఇక తులా రెండు తులాల బంగారం కూడా ఉండే, ఆ డబ్బులు వేసి పెట్టింటి. దాని పక్కకు ఆ డబ్బనే లేదు. ఇక ఇది ఒకటే దొరికింది మాకు ఆధారం.
ఎన్ని పైసలు పెట్టినావు?
డెబ్బై ఐదు వేలు పొద్దుగాల నుంచి పెట్టిండు నా కొడుకు.
డెబ్బై ఐదు వేలు.
అందులో కొన్ని ఇంట్లో కొన్ని ఉండే, ఒకటాన్ని వచ్చి పెట్టి బిడ్డ అంటారంటే
అన్ని డెబ్బై ఐదు వేలా?
బండి తెచ్చుకుంటా అమ్మరే పాటలని ఇచ్చుకొని వాడే ఆయన చేయకుంటే వాడే పెట్టిండు.
మేము అత్త, మా అన్న పేరు పద్మమ్మ, గ్రామ పంచాయతీలో పనిచేస్తాం మున్సిపల్లో.
ఇక కట్టుకునికే బట్టలు కూడా లేవు, నా పాపం చీర లేదు కదా, ఈ చీరకు రకాల ఆ వైర్లు ఏం
తన బ- మధ్యాహ్నం భోజనం చేసుకుని డ్యూటీ పోయిన టైంలో ఎవరు లేరు ఇంట్లో, ఇల్లు అంటుకుపోయింది. అందరూ పక్కింటి వాళ్ళు ఫోన్ చేసి చెప్పేసరికి వచ్చేసరికి ఇల్లు మొత్తం అంటుకుపోయింది. పొద్దున్ననే ఆమె డెబ్బై ఐదు వేలు తెచ్చి తన కొడుకు బండి తెచ్చుకుంటే ఇంట్లో పెట్టిందంట మా బామ్మర్ది. ఆ డెబ్బై ఐదు వేలు కాలిపోయినా రెండు తులాలు బంగారం ఉన్నట్టు బంగారం కాలిపోయింది. ఏం లేదు, కట్టు బట్టలతో మిగిలి ఉన్నారు వాళ్ళు నిరాశ్రులుగా. వాళ్ళు చాలా పేదవాళ్ళు, గ్రామ పంచాయతీలో పని చేసుకుంటారు. అది అలా పరిస్థితి. చిగురాలపల్లి విలేజ్ నుండి ముప్పై సంవత్సరాల క్రితం వలస వచ్చి ఇక్కడే ఉన్నారు వాళ్ళు.
మొత్తం ఐదు ఐదు వందల నోటు వస్తున్నాయి.
ఇది వాళ్ళ పరిస్థితి. దీని మీద గవర్నమెంట్ ఆదుకుంటే బాగుంటుందని మా యొక్క మనవి.